ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులారా మీరు ఒకటే ఆలోచన చేయండి ఏ పథకం ప్రారంభించినా దాన్ని మొత్తం పూర్తిగా అమలు చేసే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటది హడావిడిగా ప్రారంభించి అటక మీద పెట్టే ఆలోచన మా ప్రభుత్వం చేయదు ఏది ఇచ్చినా ఆనాడు ఆకాశమే హద్దుగా ఇందిరమ్మ ఇల్లు అడిగిన ప్రతి పేదవాడికి అక్కడక్కడ ఒకరొకరు రెండు రెండు తీసుకున్నా కూడా ఆ ఎల్ల కాంగ్రెస్ పార్టీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చిన మాట వాస్తవం కదా మీరు ఆలోచన చేయండి అందుకే మాట సూటిగా కేసీఆర్ కు సవాలు విసురుతున్నా నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినా దళితులను ఆదుకున్నా అంటున్నావు కదా ఏ ఏ ఊర్లలో అయితే కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండో ఆ ఊర్లలో నువ్వు ఓకే వేయించుకో ఏ ఊర్లో అయితే ఇందిరమ్మ ఉన్నాయో ఆ ఊర్లో మేము ఓట్లేపించుకుంటాం ఈ సవాల్ కు సిద్ధమా అని చెప్పి నేను కేసీఆర్ అడుగుతున్నా ఇక ఈ ఉంటే ఇక మోడీ అయితే ఇక ఆయన మాటలకు అద్దే లేదు నాయన ఆయన మంచి మంచి డ్రెస్సులు వేసుకుంటాడు తీయ తీయగా మాటలు చెప్తాడు ఆయన బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు రెండు వేల ఇరవై రెండు వరకు భారతదేశంలో ఉన్న పేదోళ్లకు నూటికి నూరు శాతం ఇండ్లు కట్టిస్తాం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద దేశంలో ఉండే ప్రతి పేదవాడికి ఇల్లు కట్టిస్తా అని అడిగాడు నేను ఇవాళ సూటిగా కిషన్ రెడ్డి గారిని ఆయన డాక్టర్ లక్ష్మణ్ ను నేను అడుగుతున్న ఈ వేదిక మీద నుంచి మీడియా మిత్రుల సాక్షిగా ఈటల రాజేందర్ అడుగుతున్నా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద తెలంగాణ రాష్ట్రంలో మీరు ఎక్కడ ఇల్లు కట్టించిందో చూపిస్తురండి మీరు ఎక్కడ ఇల్లు కట్టిస్తే ఆ ఊర్లో ఒక్క ఓటు కూడా మేము అడగం ఆ ఓట్లన్నీ మీరే వేసుకోండి మీ ఎన్నికల మేనిఫెస్టోలో లేదా రెండు వేల ఇరవై రెండు వరకు ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తామన్న మాట వాస్తవం కాదా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ఎన్ని ఇల్లు ఇచ్చిందో ఇవాళ సమాధానం చెప్పాలి ఓట్లు అడగనికి వస్తే అదే విధంగా బీజేపీ నాయకుడు నరేంద్ర మోడీ గారు అన్నారు రైతుల ఆదాయాన్ని రెండింతలు చేస్తాం రెండు వేల ఇరవై రెండు వరకు అని అన్నాడు ఇవాళ పెట్టుబడి పెట్టక లక్షలాది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు ఢిల్లీ సరిహద్దుల్లో ఇవాళ రైతులు దీక్ష వేస్తుంటే కనీసం మద్దతు ధర కోసం కొట్లాడుతుంటే తుపాకీ తూటాలు పేల్చి ఇవాళ అక్కడ ఢిల్లీలో రైతులను బలి తీసుకున్నది నరేంద్ర మోడీ ప్రభుత్వం అని నేను ఈ రోజు ఆ ప్రభుత్వం మీద నేను ఆరోపణ చేస్తున్నా అదే విధంగా స్విస్ బ్యాంక్ లో నల్లధనము లక్షలాది కోట్ల రూపాయలు ఉంది అవన్నీ తెచ్చి ప్రతి పేదవాడి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు వేస్తా అని అన్నాడు నరేంద్ర మోడీ మా పేదోళ్ళ కాదు ఈ మీడియా మిత్రుల కన్నా ఎవరికన్నా ఖాతాలో ఒక్క రూపాయి నన్ను వేసిన ఆడే మరి ప్రతి పేదవాడి ఖాతాల పదిహేను లక్షలు వేస్తా అన్నాడు పదిహేను పైసలు కూడా వేయలే అనా పైసా కూడా వేయలేదని నేను ఈ సందర్భంగా చెప్పదంచుకు ఇదే కాదు రెండు వేల పద్నాలుగు ఎన్నికల సందర్భంగా చెప్పిండు ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు పదేళ్ళైంది మోడీ గారు ప్రధానమంత్రి అయి ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి ఇరవై కోట్ల ఉద్యోగాలు నరేంద్ర మోడీ దేశంలో ఇచ్చుంటే అరవై డెబ్బై లక్షల ఉద్యోగాలు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఉండేటివి మరి ఈ రోజు మన మొత్తం నిరుద్యోగ సమస్యనే తీరిపోతుండే కాబట్టి ఇవన్నీ కూడా ఎన్నికల్లో వాళ్ళు ఇచ్చిన మాటలే తప్ప ఎక్కడ కూడా వాళ్ళు ఈ అమలు చేసిన పరిస్థితులు లేవు అందుకే ఇది అధికారిక కార్యక్రమం వాళ్ళు చెప్పిన నేను గుర్తు చేయదలుచుకున్నా మిగతాది బహిరంగ సభ ఉన్నది ఆ బహిరంగ సభలో అడుగుతాం వీళ్ళిద్దరిని కడుగుతాం బండకేసి కేసి తెలియజేస్తూ ఎంత మంచి కార్యక్రమాన్ని ప్రారంభించి ఖమ్మం జిల్లా ఎప్పుడు కూడా कांग्रेस पार्टी की मा के प्रत्येक